ఆ డేటాబేస్ కంపెనీ వాడికి ఆడిచ్చిన చెక్కు ఇంట్రెస్ట్ తో సహా మొత్తం బ్యాక్ చేశాను.
అదేంటండి, మెగామ్యాక్స్ కంపెనీతో మనం ఇప్పుడు సినిమా చేయట్లేదా?
ఆడికి సెవెంటీ పర్సెంట్ ఓవర్సీస్ షేర్ కావాలంట. పైగా ఎప్పుడు ఏ క్లాస్ పెడతాడు, ఎప్పుడు ఏ క్లాస్ పెడతాడు.
మరి ఇప్పుడు మన సినిమాకి ఫైనాన్స్ ఎవరు చేస్తారు సార్?
ఆల్రెడీ ఇంకోళ్ళు సెటప్ చేశా. వాడికి థర్టీ పర్సెంట్ ఓవర్సీస్ షేర్ ఇస్తే చాలు.
ఆయనదే కంపెనీ సార్?
కంపెనీ కాదు, అడ్డా. పేరు శ్రీశైలం అన్న, పెద్ద రౌడీ.
రౌడీయా? రౌడీ మన సినిమాకి ఫైనాన్స్ చేయడం ఏంటి సార్?
మనకు కావాల్సింది అటు డబ్బు, రౌడీజం కాదు. పైగా కార్పొరేట్ కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఫైనాన్స్ చేసేది ఏ బిన్ లాడెనో ఏ దావుద్ ఇబ్రహీమో ఉండొచ్చు కదా, మనకు తెలియదు కదా.
ప్రతి ప్రొడ్యూసర్ వెనక ఓ డాన్ ఉంటాడు.
శ్రీశైలం అన్న ఇప్పుడు మర్డర్లు మానేసి చాలా మంచోడైపోయాడు.
మర్డర్లా? మర్డర్స్ చేశాడు ఆయన
చాలా. కానీ అన్ని కేసుల్లో కోర్టు ఆయన నిర్దోషిగా విడుదల చేసింది.
అదెలా?
సాక్షులు లేరు కాబట్టి.
సాక్షులు ఎందుకు లేరు?
సాక్షులను కూడా చంపేశాడు.
ఆ ఏ ఆ ఏ ఆ ఆ ఏ ఆ ఆ ఆ ఏ ఆ
ఇవాళ కూడా ఎవరు రాలేదన్నా.
ఎవడు రాలేదురా?
అదే నేను లేపేనికి ఎవరు రాలే.
నన్ను లేపనీకి రాకపోతే నీకు డిసప్పాయింట్మెంట్ ఏందిరా?
అరే నిన్ను లేపేనికి ఎవరు రాకుండా నా డ్యూటీ ఎందుకన్నా? నేనేమన్నా బేకారీగా అన్నావు లాగా అన్నా?
కంటితో చూస్తే ఆర్డర్, కన్నుతో చూస్తే మర్డర్. ఇది శ్రీశైలం స్టైల్. జనానికి గన్నంటే భయం, గన్నుకి నేనంటే భయం.
అలా నువ్వు అంటే నాకు భయం లేదన్నా, దిల్లానా.
అరే చూప్, నీ గురించి కాదురా, గన్ గన్ గురించి.
Welcome to the cinema industry Srisailam అన్నా. అసలు మీకున్న బ్యాక్గ్రౌండ్ ఈ సినిమా ఇండస్ట్రీలో ఎవరికి ఉందన్నా? అన్నా
బ్యాక్గ్రౌండ్ కాదురా, బ్యాక్ రౌడీస్.
అన్నా ఇతని పేరు Appalaraju, మన సినిమా డైరెక్టరు.
మొదటి సినిమా
ఎలా కనిపెట్టావన్నా?
నేను మొట్టమొదట మర్డర్ చేసినప్పుడు సిన్సియారిటీ నీ కళ్ళలో కనిపిస్తుంది. నా నాలుగో మర్డర్ సినిమాల్లో చేసిన.
అది ఐదోదనా, నాలుగోది బర్త్డే పార్టీలో కూర్చేసినావు. కూకోమని కూడా అన్న చెప్పాలా? కూకోరి.
థియేటర్లో నా దుష్మన్ గాన్ని లేపేసిన తర్వాత టైం పాస్ కోసం మిగతా సినిమా చూసిన. అప్పటి శాంతి ఇంట్రెస్ట్. ఇంకో విషయం, మన సినిమాలో కత్తులు, గన్నులు, రౌడీలు, బాంబులు ఎవరిని రెంట్కి తెచ్చుకోవాల్సిన పని లేదు. అన్నీ మన దగ్గరే ఉన్నాయి, ఫ్రీ.
సార్ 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 మనది అలాంటి సినిమా కాదు సార్. మంచి ఫీలు, ఎమోషను, సెంటిమెంట్ ఉన్న గొప్ప ట్రాజడీ సినిమా సార్.
కన్ను తడిస్తే సెంటిమెంట్, దెబ్బ తగిలితే ఆయింట్మెంట్.
అబ్బా అబ్బా అబ్బా
అన్నా శ్రీశైలం అన్న సూపర్ అన్న. అన్నట్టు ఇదిగో శ్రీశైలం అన్న పాటలు బ్రహ్మాండంగా రాశారు తెలుసా నీకు? ఏంటి ఆలోచిస్తున్నావు? మన సినిమాలో పాటలన్నీ అనంతరాయితేనేగా.
రాయిద్దామా కాన్ బయట కొడతా. అన్న ఫైనాన్స్ చేసేదే పాటలు ఆయనకి. అన్న ఆర్డర్ అయినా ఇది గుర్తేస్తా, ఇది గుర్తు.
గన్నుకుంటుంది కన్నీరు, బుల్లెట్కుంటుంది పన్నీరు.
వా అన్నా వా
వా అన్నా శ్రీశైలం అన్న, నీలాంటి ఒక మహాకవి మా సినిమాకి ఫైనాన్స్ అవటం నిజంగా మా అదృష్టం అన్నా. ఏం పలరాజు? అవును మన అదృష్టం.
సినిమాలో నా పాటలు పెట్టుకుంటే గన్నుకు బదులు పెన్నుంటుంది, లేదంటే మీ అందరి తలల్లో బుల్లెట్ ఉంటుంది.
వా అన్నా వా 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 వా.
ఆ శ్రీశైలం గారి క్రిమినల్ అండి. వాడు నా నాయకికి పాటలు రాయడం ఏంటండి?
వాల్మీకి కూడా ఒకప్పుడు క్రిమినలే. రామాయణం రాయలే?
వాల్మీకి వీడికి పోలిక? పురాణాలను అవమానించుకో.
గుల్జర్ కూడా ఒకప్పుడు జేబు దొంగే. రైటర్ అయ్యాడు కదా.
గుల్జార్ జేబు దొంగ ఎవరు చెప్పాడు నీకు?
తెలుసు.
Shall I check it on the net?
నెట్లో ఉండదు.
నెట్లో అన్నీ ఉంటాయి.
ఉండవు.
నెట్లో లేని ఇన్ఫర్మేషన్ కూడా నీ దగ్గర ఉంటుందంటావు.
ఉండదు.
మరి
ఉండదన్నాగా.
ఇందాక ఉంటుందన్నావు కదా.
ఉండదు అన్నాను.
Shut up! What is this confusion? Are you trying to say that it's not on the net and you know it, or it is on the net and you don't know it, or you are on the net or the net is on you?
అబ్బా Appalaraju, అర్థం చేసుకోండి. శ్రీశైలం అన్న మనం పాటలు రాయమన్నందుకే ఆడు మనకు ఫైనాన్స్ ఇస్తున్నాడు. ఆడు పాటలు మనకు వద్దంటే కత్తితో కాదు గన్నుతో గొంతు వస్తాడు.
అలాంటి దగ్గర ఫైనాన్స్ ఎందుకు తీసుకున్నారు సార్?
ఇప్పుడు కాదంటే వాడు మళ్ళీ మర్డర్స్ మొదలు పెడతాడు.
అంటే ఇప్పుడు నేను ఆడికి భయపడి చచ్చినట్టు ఆడు ఏమి రాస్తే ఆ పాటలు నా సినిమాలో పెట్టుకోవాలా? అసలు ఆడికి పాటలకి సంబంధం ఏంటండి? లిరిక్స్ స్పెల్లింగ్ తెలుసా ఆడికి?
పాటలు ఎవరంటారయ్యా, మ్యూజిక్ వింటారు అంతే. నీకు కావాల్సిన మ్యూజిక్ నువ్వు కొట్టించుకో, వాడికి కావాల్సిన లిరిక్ వాడు లిరిక్ ఉంటాడు. కాదు గీదు అంటే నీకు ఈ సినిమా ఉండదు, నాకు ఈ గొంతు ఉండదు. పుష్ప పద, నీతో సినిమాలు ప్లాన్ చేయడం కంటే డబ్బింగ్ సినిమాలు చేసుకుంటే బెటర్. మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం నా వల్ల కాదే.
అంతా అయిపోయింది కృష్ణ. ఇప్పుడు ఆ శ్రీశైలం గాడు పాటలు పెన్న పెట్టి రాయడు, నాకు గన్న పెట్టి రాస్తాడు. అవి బాగున్నా బాగుపోయినా మనం పెట్టుకోవాలి.
Yes. Appalaraju, ఒక ఐడియా. మ్యూజిక్ డైరెక్టర్తో చెప్పి లిరిక్ వినిపించకుండా మ్యూజిక్తో డామినేట్ చేస్తే ఎలా ఉంటుంది? What do you say? How do you like the idea?
Shut up!
What the hell, yeah? Assistant directors are supposed to bounce ideas around, no? I can't check my S M Ss. I can't tell you anything. Appalaraju!